Welcome to Padmaja Reddy kitchen. నేను మీ పద్మజారెడ్డిని. ఈరోజు తయారు చేయబోయే రెసిపీ దోసకాయ పచ్చడి. దోసకాయ పచ్చడి రెడీ చేసుకుందాము. ఇప్పుడు ఏంటంటే ముందుగా మిక్సీ జార్లో ఒక రెండు స్పూన్లు ఆవాలు, ఒక పించ్ కొంచెం అండి మెంతులు వేసేసుకుంటున్నాను. దీన్ని మిక్సీకి పట్టుకుంటాను. ఇవి పచ్చివండి, వేయించటం లేదు. ఇప్పుడు దోసకాయ పచ్చడికి దోసకాయ కట్ చేసుకున్నారండి. హాఫే తీసుకున్నానండి నేను కాయలో, అంటే కొంచెం చేసుకుందామని. ఇప్పుడు ఇలా కట్ చేసి ఇందులో ఇవి తీసేయాలండి. ఈ విత్తనాలు అవి తీసేసి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఈ పచ్చడికంతా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఒక చిన్న బౌల్ తీసుకున్నాను. ఇందులో మనం తరిగి పెట్టుకున్న, సన్నగా తరిగి పెట్టుకున్నాం కదా, ఈ దోసకాయ ముక్కలు వేసేసాను. ఇప్పుడు ముందుగా మనం ఈ ఆవు పిండి రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, మిక్సీకి వేసి ఆవాలు కొంచెం మెంతులేసి ఆవు పిండి రెడీ చేసుకున్నాము. ఇందులో కారం అండి, చాలా ఈజీగా చేసుకోవచ్చండి దీన్ని. ఒక రెండు స్పూన్లు కారం వేసేసాను. మనకు తగినంత ఉప్పు, మనకు ఎంత కావాలో చూసుకొని అడ్జస్ట్ చేసేసుకోవడమే. ఇప్పుడు ఇందులో ఆయిల్ అండి, మామూలు ఆయిలేనండి, కాగబెట్టకుండా వేసుకోవాలా ఈ పచ్చడికి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒక రెండు గంటలు ఆయిల్ వేసానండి. అడ్జస్ట్ చేసుకొని చూసుకుందాము. ఒకవేళ కావాల్సి వస్తే ఇంకొక గరిటె ఆయిల్ వేసుకుంటాను, సరిపోతే సరిపోద్ది. ఇలా బాగా కలిపి పెట్టుకోవాలండి. ఇప్పుడు రెండు గంటలు ఆయిల్ వేసి కలిపాను, సరిపోలేదు. దీంతో మెయిన్ ఆయిల్ టేస్ట్, ఆయిల్ వల్లే టేస్ట్ అండి బాగా. మూడు అంటే ఒక నాలుగు గంటలు, నాలుగు స్పూన్లు అనుకోండి వేసేసి బాగా కలిపేసి పక్కన పెడతానండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. దోసకాయ పచ్చడి కూడా మన ఆవకాయలాగా వస్తుందండి. చాలా బాగుంటుంది ఈ టైప్లో చేసుకుంటే, చాలా సింపుల్గా కష్టపడకుండా. దీన్ని ఇప్పుడు ఈ బౌల్లో తీసి పెట్టుకుంటానండి. తీసి ఇది ఒక నాలుగైదు రోజులు తినొచ్చండి. అంటే ఎక్కువ రోజులు నిల్వ ఉండేది కాదు, అప్పటికప్పుడు తయారు చేసుకొని ఒక నాలుగైదు రోజులు తినొచ్చు. మనం తీసి ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నాం అనుకోండి, వేడి వేడి అన్నంలో కావాలనుకున్నప్పుడల్లా వేసుకొని తినడం చేయొచ్చు. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చండి పచ్చడి. ఇప్పుడు మీకు ఈ ప్రాసెస్ చూస్తేనే అర్థం అవుద్ది, ఏం కష్టమేం లేదండి. బ్యాచిలర్స్ కానీ ఎవరైనా సరే సింగిల్గా చేసుకోవాలనుకున్న వాళ్ళు చాలా ఈజీగా చేసుకోవచ్చు. దోసకాయ పచ్చడి రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా తక్కువ టైంలో మీరు పచ్చడి రెడీ చేసుకోవచ్చండి. మా వీడియోస్ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.